Hi friends, this is Rajinikanth from MRK Vibes channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నీ ఏడుపే నా ఎదుగుదల. మనం ఇప్పుడు చూస్తే ఒకరిపైన ఒకరు ఏడవడం అంటే ఒకరు ముందుకెళ్తుంటే ఒకరు తట్టుకోలేక ఏడవడం ఈ మధ్యన మనం బాగా చూస్తున్నాం మన నిత్య జీవితంలో. నువ్వు ఏడుస్తున్నావు అంటే నువ్వు రోజు రోజుకి వెనక్కి వెళ్తున్నావు అని అర్థం. నువ్వు ఎవడైతే ఏడుస్తున్నావో, ఓడిపైన ఏడుస్తున్నావో వాడు రోజు రోజుకి ముందుకెళ్తున్నాడని అర్థం. ఈరోజు ఒకప్పుడు ఓన్లీ మన ఊర్లలో గమనిస్తే భూముల కాడనో ఇళ్ళ కాడనో అన్నదమ్ముల మధ్యన, అన్నదమ్ములు కాలక్రమేణా పెళ్ళిళ్ళైన తర్వాత పాలోడు, పాలోడు నుంచి పగోడుగా తయారయ్యేవాడు. భూముల కాడ ఇళ్ళ కాడ పంచవచ్చి పంచుకున్న తర్వాత వాడు ఒకడు ముందుకెళ్ళడం, అన్నగాని తమ్ముడు కానీ ముందుకెళ్ళడం, ఇంకొకరు వెనక్కి రావడం వల్ల ఆ అంతర్యాలను తట్టుకోలేక ఒకప్పుడు ఓన్లీ పాలోల మధ్యలో ఈ ఏడుపు, ఈ పగ, కక్ష సాధింపులు అనేది జరుగుతూ ఉండేవి. విలేజ్లో ఇది అనేది నిత్యకృత్యం ఈ విషయాలు అనేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఏడుపు అనేది అన్ని బంధాలకు విస్తరించింది. ఇప్పుడు మనం గమనిస్తే అన్నదమ్ముల నుంచి అక్క తమ్ముడు మధ్య, అన్నా చెల్లెల మధ్య, అక్క చెల్లెల మధ్య, అలాగే ఇంకా దరిద్రం ఏంటంటే ఈ మధ్య స్నేహితుల మధ్య కూడా స్టార్ట్ అయింది. ఈ డబ్బు ఎంతవరకు దారితీస్తుందంటే ఇప్పుడు ఒకరు ముందుకెళ్తున్నారు అంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు అక్క ఏంటంటే నా తమ్ముడు బాగుండాలని అనుకునేది, ఇప్పుడు అలా కాదు, అక్క తమ్ముడు నాకంటే కింద ఉండాలని చూస్తున్నారు. చెల్లె మా అన్న బాగుంటే చాలు నాకు ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడు ఆదుకుంటాడు అన్న ఉద్దేశం, అంటే సంతోషంగా ఉండేవాళ్ళు వాళ్ళ అన్న ఎక్కువ స్థాయిలో ఉన్నా. కానీ ఇప్పుడు అలా కాదు, అతను మాకంటే తక్కువగా ఉండాలి, మాకంటే ముందు ఉంటే మేము చిన్నవాళ్ళం తక్కువ అయిపోతున్నామని. అలాగే ఈ అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా ఒకప్పుడు ప్రేమ భావకాలు అక్క చెల్లెల మధ్య ఎలాంటి ఈ డబ్బు విషయాలు కానీ ఈ ఆస్తి విషయాలు కానీ ఎలాంటివి ఉండకపోయేది. ఈ మధ్యన వాళ్ళ మధ్యలో కూడా ఈ ప్రెస్టీజ్ అనేది స్టార్ట్ అయింది. మీ అక్క చెల్లెల కంటే పెద్దగా ఉండాలని, చెల్లెలేమో అక్క నాకంటే తక్కువ ఉండాలని, అంటే హోదాలు ఏమవుతుందంటే ఈ ఇల్లులు కట్టుకోవడం కానీ కార్లు కొనుక్కోవడము, ఈ కార్ల కాడ నాది ఎక్కువ కారు, ఆమె తక్కువ కారు, ఆమె ఇల్లు కింద వేస్తే నేను పైన వేస్తున్నా, ఆమె 2 ఫ్లోర్లు వేసింది, 3 ఫ్లోర్లు వేసింది, ఇలా ఏదంటే ప్రతిదీ కంపేర్ చేసుకోవడం ఒకరి నుంచి ఒకరు.
వీళ్ళకు అర్థం కానిది ఏంటంటే, సరే వారు మంచి స్థాయిలో ఉన్నారు, సరే రూపాయి హెల్ప్ చేస్తాడో చేయడో అది వేరే విషయం. కానీ అతను మంచి స్థాయిలో ఉంటే మన తమ్ముడు, అక్కనో, అన్ననో మనకి ఏదో విధంగా ఏదైనా ఆపద సమయంలో అవసరం పడవచ్చు కదా. సరే ఆ స్టేజ్లో ఉన్నోడు కొందరు అవసరం ఆదుకునేటోళ్ళు ఉన్నారు, కొందరు ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత బంధాలను మర్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ అందరూ అలా ఉంటారని మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సరే ఒకటి పోనీ ఆదుకుంటేనేమో ఏమైనా సమయం సందర్భం వచ్చి అమౌంట్ ఇస్తే వాళ్ళు తిరిగి రిటర్న్ ఇయ్యరు, మళ్ళీ లేని బదలాములు లేపుతారు. పోనీ అమౌంట్ ఇచ్చేమో నిష్ఠూరం కావాల్సి వస్తుంది, మళ్ళీ రిటర్న్ ఇవ్వరు, మళ్ళీ నిష్ఠూరం కావాల్సి వస్తుంది. అలా అని కూడా కొందరు ఏంటంటే ఉన్నవాడు లేనివానికి హెల్ప్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది గల పరిస్థితులు ఎదురవుతున్నాయి. నేను ఈ టాపిక్ ద్వారా మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, ముఖ్యంగా మన గ్రామాలలో ఇది విశృంఖల స్థాయిలో బాగా జరుగుతున్నది. ఈ అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఇంకోటి పక్కింటి వాళ్ళ మధ్య ఇలా కంపారిజన్స్ చాలా ఈ డబ్బు వల్ల నేనే ఎక్కువ స్థాయిలో ఉండాలి, వారు తక్కువ స్థాయిలో ఉండాలి. చాలా బంధాలు అనేది రోజు రోజుకు చాలా దిగజారిపోతున్నాయి. ఒకటి పవిత్రమైన స్నేహబంధము, స్నేహితుల్లో మధ్య కూడా ఈ మధ్యన అరే వాడు తట్టుకోలేకపోతున్నాడు మన ఫ్రెండు, అరే వీడు ఈ పైకి స్థాయిలో వెళ్ళిండు, నేను కిందికి వెళ్ళిపోతున్నాను, వాడు కూడా తట్టుకోలేకపోతున్నాడు. అంటే ఫ్రెండ్స్ కూడా ఆఖరికి ఇలా తయారయ్యారు. నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, సరే మనకు ఒక మన ఫ్రెండ్ కానీ, మన అన్న కానీ, అక్క కానీ, తమ్ముడు కానీ పై స్థాయిలో ఒకవేళ మనకంటే పై స్థాయిలో ఉన్నా ఏమన్నా సమయం సందర్భం వచ్చినప్పుడు రూపాయి ఇచ్చే పొజిషన్లో ఉంటాడు కదా. సరే ఇవ్వని ఇవ్వకపోని ఉన్నాడనే ఇస్తాడో ఇవ్వడో మనకు ఆ ధైర్యం అనేది ఉంటుంది కదా. అలా అనుకొని వదిలేయడం తప్పితే ఇలా కక్ష సాధింపులు పెట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చుంటే, ఏడిస్తే నువ్వు ఏడిస్తే ఏమవుతుందండి? ఆ ఇంట్లో బూడిద గుమ్మడికాయే 6 నెలలకు సంవత్సరానికి పోయేది ఒక వారం 10 రోజులు నువ్వు పోయినావంటే ఇమీడియట్లీ నెక్స్ట్ డే నుంచి అది స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఖరాబ్ కావడము, అది మొత్తం కారిపోవడము వాటర్ లాగా. అంటే నీ ఏడుపు ఎంత ఉంటే అంత డ్యామేజ్ అవుతుంటుంది బూడిద గుమ్మడికాయ. సరే వాడు సంవత్సరానికి 1-2 కాయలు మార్చే బదులు నువ్వు వచ్చినప్పుడల్లా బూడిద గుమ్మడికాయ చేంజ్ చేయాల్సి వస్తుంది. అదొక్కటి తప్పితే వేరే ఏం జరగదు. ఈ మన జనాలకి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు ఏడుస్తున్నారంటే మీరు రోజు రోజుకి దిగజారిపోతున్నారని అర్థం. అందుకే ఒకరి పైన ఏడుపు మానేయండి. నువ్వు ఏడుస్తూ ఉంటే వాడు ఇంకా పైకి వెళ్తూ ఉంటాడు. అలాంటి జరగకుండా నువ్వు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే కాన్సెప్ట్తో మనం ముందుకెళ్ళాలి. ఏదో ఒక సమయం సందర్భంలో మంచో చెడో మనవాడే మనకు అవుతాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మంచిగా ఉంటే మనకు హ్యాపీ, అంతే అనుకొని మనం ముందుకెళ్ళాలి. I'm Rajinikanth, please subscribe MRK vibe channel. మీరు ఇంకా నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ మన బంధాలపైన కానీ, రాజకీయ విశ్లేషణ కానీ, చాలా టాపిక్స్ మీద మంచి మంచి వీడియోలు మీకు ముందు ముందు చాలా వీడియోస్ వస్తుంటాయి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ మీ రజనీకాంత్. Thank you.